Welcome to Jana News. నేను మీ రచిత.
అమావాస్య సందర్భంగా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాడూరి శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో కొత్తపేటలోని శ్రీ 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 ప్రసన్న మహంకాళి మాత ఆలయం వద్ద అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గుప్తా, అతిథులుగా వజీర్ ప్రకాష్ గౌడ్, చీకటిమల్ల అశోక్ కుమార్, మంచుకొండ సురేందర్ గుప్తాలు హాజరయ్యారు. ఆర్యవైశ్య సంఘం నేతలు అతిథులతో కలిసి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా, వజీర్ ప్రకాష్ గౌడ్ మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని, పేదల ఆకలి తీర్చేందుకు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య రోజున 500 మందికి అన్నదానం చేయడం గొప్ప విషయమని అన్నారు. ఆర్యవైశ్యులు సేవా కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ ముందుండాలని వారు సూచించారు. అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ గత 6 సంవత్సరాలుగా అమావాస్య రోజున క్రమం తప్పకుండా అన్నదానం చేస్తున్నామని అన్నారు. నిరుపేదల ఆకలి తీర్చడంతో పాటు గోసేవ, ఉచిత వైద్య శిబిరాలు, పేద విద్యార్థులకు ఫీజులు, పుస్తకాలు అందజేస్తామని తెలిపారు. సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న సంఘం సభ్యులు, దాతలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి సత్తయ్య, కోశాధికారి ప్రభాకర్ గుప్తా, అన్న ప్రసాద ప్రాజెక్టు చైర్మన్ శ్రీనివాస్ గుప్తా, సంఘం సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు వాసుగుప్తా గారు వారి సహచర బృందంతో ప్రతి అమావాస్యకి భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేసి పేద ప్రజల ఆకలి తీరుస్తున్నటువంటి ఆర్యవైశ్య సంఘం కొత్తపేట వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి యొక్క కార్యక్రమానికి ఇప్పుడే ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభం చేసి వెళ్ళినటువంటి బొగ్గారం దయానంద్ ఎమ్మెల్సీ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మా మిత్రులకి ప్రతి ఒక్కరు కూడా అభినందన తెలియజేస్తూ, ఆర్యవైశ్య సంఘం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చాలా వరకు పెద్ద ఎత్తున నిజంగా కూడా ఈరోజు ఆర్యవైశ్యులే చాలా వరకు ఎక్కడ చూసినా కానీ వైశ్య సంఘమే ముందుకు వస్తూ ఉంటారు. వారు ఎంత సంపాదించినా కానీ దాతృహృదయంతో చాలా మందికి పేదవారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నందుకు నిజంగా వారి కుటుంబాలలో అష్టైశ్వర్యాలు సిద్ధించాలని, ఇక్కడ ఉన్నటువంటి ప్రసన్న మహాకాళి అమ్మవారు కానీ, అక్కడ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు కానీ వారందరి కుటుంబాల్లో సుఖశాంతులు నింపుతూ అమ్మ కొలిసిందే కొంగు బంగారమైనటువంటి ఈ అమ్మవార్ల సంరక్షణలో వీళ్ళు ముందుకెళ్తున్నందుకు నిజంగా కూడా అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అనే విధంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ముందుకెళ్తున్నందుకు ప్రత్యేకంగా వారికి అభినందన తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై వాసవి, జై ప్రసన్న మహాకాళి.
జై వాసవి, ప్రసన్న మహంకాళి మాతాకి జై.
గత 5 సంవత్సరముల నుంచి ఆర్యవైశ్య సంఘం కొత్తపేట సంఘం స్థాపించినప్పటి నుంచి కూడా నిర్విరామంగా ప్రతి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం మన సంఘ సభ్యులతోని, మన కాలనీ వాసుల సహకారంతో కూడా మనము ఇది చేయడం జరుగుతుంది. మరి ఈ అమావాస్యకి ఎందుకు అన్నదాన కార్యక్రమం చేస్తామంటే, మన పూర్వ పెద్దలు వాళ్ళ ఆశీర్వాదము, ఎవరో ఒకరు వచ్చి ఇక్కడ తింటారని ఒక నమ్మకము. ఆ నమ్మకం పైన అంతమందికి కూడా ఎవరైనా వస్తారని అంతమందికి కూడా అన్నదాన కార్యక్రమం మనం చేస్తూ ఉంటాము. నిజంగా ఆ పెద్దల ఆశీర్వాదము అమావాస్య రోజు చేస్తేనే ఆ పెద్దల ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుందని ఒక నమ్మకము. ఆ నమ్మకంని నిలబెట్టుకోవడానికి ప్రతి ఆర్యవైశ్య సంఘం ప్రతి దగ్గర కూడా ఈ అన్నదాన కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ కూడా చేస్తున్నారని పూర్తి విశ్వాసంతో చెప్తున్నా. మరి ఇక్కడ ఇప్పుడు ఈ మన అన్నదాన అన్నప్రసాద కార్యక్రమానికి మన బుగ్గారపు దయానందన్న గారు, మన మాజీ కార్పొరేటర్ అయినటువంటి వజీర్ ప్రకాష్ అన్న గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినారు. మరి వారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా అమ్మవారి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రసన్న మహంకాళి అమ్మవారిది దగ్గర ఎందుకు పెడుతున్నాం రెగ్యులర్గా అంటే, అన్న సహకారం పరిపూర్ణంగా ఉంటుంది మనకు. నిజంగా ఈ టెంపుల్ చిన్నగా ఉండే ఇప్పుడు ఎంత పెద్దగా అయిందంటే ఒక పెద్దమ్మ టెంపుల్ లాగా అందరికీ ఇక్కడ కనిపిస్తుంది. ఒక విజయవాడ కనకదుర్గ అమ్మవారి లాగా ఇక్కడ అమ్మవారు కనిపిస్తుంది. నిజంగా అట్లానే ఆ ఆశీర్వాదాలు కూడా అలాగే అక్కడ ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలాగే పరిపూర్ణంగా ఉంటున్నాయి. ఏది కోరుకుంటే అది జరుగుతుంది ఇక్కడ. ప్రసన్న మహంకాళి అమ్మవారిని వేడుకున్నంతనే ఆమె కరుణించి ఏది కావాలంటే అది ఇస్తుంది. నిజంగా అమ్మవారి దేవాలయం ముందర మనము ఈ అన్నప్రసాద వితరణ చేయడం అంటే నిజంగా ఆర్యవైశ్యుల అదృష్టంగా నేను భావిస్తున్నా. జై వాసవి, జై జై వాసవి, ప్రసన్న మహంకాళి మాతాకి జై.